Hi viewers, T H creations. ఈరోజు DSC కంటెంట్లో భాగంగా eighth class social studies history lesson three గ్రామీణ ప్రాంతాల పరిపాలనలో పార్ట్ వన్లో కొన్ని ముఖ్య అంశాలను చర్చిద్దాం. పదిహేడు వందల అరవై ఐదు ఆగస్టు పన్నెండున మొఘలు చక్రవర్తి ఈస్ట్ ఇండియా కంపెనీని దేనికి దివానుగా నియమించాడు? మద్రాస్, బొంబాయి, బెంగాల్, మధ్య ప్రావిన్సులు. కంపెనీ దివానీ కారణముగా తన నియంత్రణలోని భూభాగాలపై ముఖ్య ఆర్థిక పరిపాలకుడై ఏ విషయాలను ఆలోచించవలసి వచ్చింది? భూ పరిపాలన, ఆదాయ వనరులు, పెరుగుతున్న ఖర్చు, వస్తువుల అమ్మకం. ఏ సంవత్సరానికి ముందు ఇంగ్లాండు నుండి బంగారం, వెండి దిగుమతి చేసుకుని భారతీయ వస్తువులను కొనుగోలు చేసేది? ఏడు వందల అరవై ఆరు, పదిహేడు వందల అరవై ఆరు, పదిహేడు డెబ్భై, పదిహేడు వందల ఎనభై తొమ్మిది. ఏ సంవత్సరంలో బెంగాలులో వచ్చిన భయంకరమైన కరువు ఎంతమందిని పొట్టన పెట్టుకుంది? పదిహేడు వందల డెబ్భై ఆరు పది మిలియన్లు, పదిహేడు వందల డెబ్భై పది మిలియన్లు, పదిహేడు వందల డెబ్భై పన్నెండు మిలియన్లు, పదిహేడు వందల తొంభై పది మిలియన్లు. సుమారు ఎన్నవ వంతు జనాభా తుడిచిపెట్టుకుపోయింది? ఒకటి బై ఐదు, ఒకటి బై ఏడు, ఒకటి బై మూడు, ఒకటి బై నాలుగు. శాశ్వత శిస్తు నిర్ణయాన్ని ప్రవేశపెట్టినప్పుడు భారత governor general Lord Hastings, Warren Hastings, Wellesley, Charles Cornwallis. ఏ సంవత్సరంలో హెచ్టి కోల్బ్రూక్ బెంగాల్లోని ఉపకౌలు రైతుల దుస్థితిని వర్ణించాడు? పద్దెనిమిది వందల తొమ్మిది, పద్దెనిమిది వందల ఆరు, పద్దెనిమిది వందల ఐదు, పద్దెనిమిది వందల ఏడు. ఏ సంవత్సరంలో కంపెనీ శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టింది? పదిహేడు వందల ఎనభై మూడు, పద్దెనిమిది వందల తొంభై మూడు, పద్దెనిమిది వందల ఆరు, పదిహేడు వందల తొంభై మూడు. శాశ్వత శిస్తు పద్ధతి సమస్య కానిది. జమీందారులు భూమి అభివృద్ధికి పెట్టుబడులు పెట్టడం లేదని కంపెనీ అధికారులు గ్రహించారు. నిర్ణయించిన శిస్తు అధికంగా ఉండటంతో జమీందారీలు శిస్తు చెల్లించడం కష్టమని భావించారు. శిస్తు చెల్లించడంలో విఫలమైన జమీందారులు తమ జమీందారీలను కోల్పోయారు. కంపెనీ వారి వేళలో లెక్కలేని జమీందారులు అమ్మబడ్డాయి. అన్నీ సరి అయినవే. మహల్ అనగా ఒక వారాంతపు సంత. ఒక గ్రామము లేదా కొన్ని గ్రామాల సమూహము కావచ్చు. రెవెన్యూ క్షేత్రము రెండు మరియు మూడు. ఏ ప్రెసిడెన్సీలోని వాయవ్య ప్రావిన్స్లలో హాల్ట్ మెకంజీ ఒక కొత్త విధానాన్ని రూపొందించారు? ఇది పద్దెనిమిది వందల ఇరవై రెండు నుండి అమల్లోకి వచ్చింది. బెంగాల్ ప్రెసిడెన్సీ, మధ్య ప్రావిన్సీ, మద్రాసు ప్రెసిడెన్సీ, ఉత్తర ప్రావిన్సీలు. ఉత్తర భారత సమాజంలో గ్రామము ఒక ముఖ్యమైన సామాజిక సంస్థని, దాన్ని పరిరక్షించవలసిన అవసరం ఉందని భావించింది. H T Colebrooke, Alexander Read, Thomas Munro, Halt Mackenzie. ఇతని సూచనలతో కలెక్టర్లు ప్రతి గ్రామానికి వెళ్ళి భూమిని తనిఖీ చేసి పొలాలు కొలిచారు. H T Colebrooke, Alexander Read, Thomas Munro, Halt Mackenzie. పన్ను వసూలు చేసి కంపెనీకి చెల్లించే బాధ్యతను జమీందారులకు కాకుండా గ్రామ పెద్దకు అప్పగించడాన్ని ఈ పద్ధతి అని పిలుస్తారు. జమీందారీ పద్ధతి, శాశ్వత శిస్తు పద్ధతి, పన్ను వసూలు చేసే పద్ధతి, మహల్వారీ పద్ధతి. దక్షిణాదిన బ్రిటిష్ భూభాగాల్లో శాశ్వత శిస్తుకి బదులుగా ఈ విధానాన్ని తీసుకొచ్చారు. శాశ్వత శిస్తు పద్ధతి, జమీందారీ పద్ధతి, రైతువారీ పద్ధతి, పన్నులు వసూలు చేసే పద్ధతి. సుల్తానుతో యుద్ధం అనంతరము కంపెనీ స్వాధీనము చేసుకున్న కొన్ని ప్రాంతాల్లో ఎవరు చిన్న స్థాయిలో ఈ విధానాన్ని ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేశారు? Alexander Read, Thomas Munro, Halt Mackenzie, H T Colebrooke.
రైత్వారీ పద్ధతిని అభివృద్ధి చేసింది H T Colebrooke, Alexander Read, Thomas Munro, Holt Mackenzie. దక్షిణ భారతదేశంలో సాంప్రదాయ జమీందారులు లేరని వీళ్ల భావన. H T Colebrooke, Holt Mackenzie, Thomas Munro, Holt Mackenzie, Alexander Read, Holt Mackenzie, Thomas Munro, Alexander Read. శిస్తు విధానం అనేది తరతరాలుగా సాగు చేస్తున్న రైతులతో కంపెనీ నేరుగా సంబంధం కలిగి ఉండాలని వాదించింది. H T Colebrooke, Holt Mackenzie, Thomas Munro, Holt Mackenzie, Alexander Read, Holt Mackenzie, Thomas Munro, Alexander Read. Thomas Munro Madras గవర్నర్గా పరిపాలనా కాలం పద్దెనిమిది వందల పద్దెనిమిది పద్దెనిమిది వందల ఇరవై ఆరు, పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది వందల ఇరవై ఏడు, పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది ఇరవై ఆరు, పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది వందల ఇరవై ఆరు. Thank you viewers. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు అన్ని నోటిఫికేషన్లు అందజేయబడతాయి. Thank you.